హాయ్ అండి, ఈరోజు లంచ్లోకి స్పెషల్ కూర తోటకూర పప్పు కూర అండి మాది. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి: తోటకూర, పెసరపప్పు వేడి నీళ్ళు నానబెట్టి ఉంచానండి, tomato, onion, red chilli, green chilli, garlic అండి, కరివేపాకు అండి. ఇవి పోపు సామాన్లు అండి. రెడీ అండి, చేసుకుందామా? ఇంగువ అండి, పోపు లేగుతున్నప్పుడు ఇంగువ వేసుకుంటే బాగుంటుందండి. పసుపు, సాల్ట్, కలిపేసి మూత పెట్టేద్దాం. అయిపోయిందమ్మా, తోటకూర పప్పు కూర రెడీ. స్టవ్ ఆపేద్దాం. South Indian mini thali ready. తోటకూర పప్పు అండి, చిక్కుడుకాయ కూర, వడియాలు, పెరుగు మిరపకాయలు, అప్పుడు కాకరకాయ, పప్పుచారు, రైస్.